Hello friends, welcome to FactNama Telugu. మీరు బైక్ మీద వెళ్తున్నప్పుడు ఒక చిన్న ట్రాఫిక్ రూల్ బ్రేక్ చేశారనుకుందాం. ఇంటికి వెళ్ళాక ఫోన్కి మెసేజ్ వస్తుంది, మీ అకౌంట్ నుండి 1000 రూపాయలు కట్టేయాయి అని. షాకింగ్గా ఉంది కదా? కానీ తెలంగాణలో త్వరలో రాబోతున్న కొత్త సిస్టమ్ ఇదే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ట్రాఫిక్ చలాన్ల విషయంలో ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఇకపై చలాన్ డిస్కౌంట్లుండవు. ఫైన్ పడితే నేరుగా బ్యాంక్ నుండే కట్ అవుతుంది. అసలు ఇదెలా సాధ్యం? దీనివల్ల సామాన్యుడి జరిగే నష్టం ఏంటి? లీగల్గా ఇది నిలబడుతుందా? ఈ వీడియోలో క్లియర్గా అనాలిసిస్ చేద్దాం. జనవరి 2026లో జరిగిన రోడ్డు భద్రతా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు అధికారులకు ఒక కీలక ఆదేశం ఇచ్చారు. 1. Bank linkage. కొత్త వాహనాలు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు లేదా పాత వాటి రెన్యువల్ సమయంలో వాహన యజమాని బ్యాంక్ ఖాతాను వారి ఆర్సీకి లింక్ చేయాలి. 2. Auto debit. ఎప్పుడైతే మీ వాహనంపై చలాన్ పడుతుందో ఆ మొత్తం ఆటోమేటిక్గా లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ నుండి కట్ అయిపోవాలి. 3. No more discounts. గతంలో పెండింగ్ చలాన్ల కోసం ప్రభుత్వం ఆఫర్లు ఇచ్చేది. ఇకపై అలాంటి డిస్కౌంట్లు ఉండవు అని సీఎం స్పష్టం చేశారు. ఎందుకు ఈ నిర్ణయం? ప్రభుత్వం ఇంత కఠినంగా ఎందుకు వ్యవహరిస్తోంది? దీనికి రెండు ప్రధాన కారణాలున్నాయి. 1. భయం లేకపోవడం. జనాలు చలాన్లు పడినా కట్టడం లేదు. ఎప్పుడో ఎలక్షన్లప్పుడు డిస్కౌంట్ వస్తుందిలే అని వెయిట్ చేస్తున్నారు. దీనివల్ల ట్రాఫిక్ రూల్స్ పట్ల భయం పోయింది. 2. Revenue loss. వేల కోట్ల రూపాయల చలాన్లు పెండింగ్లో ఉండిపోతున్నాయి. వీటిని వసూలు చేయడం పోలీసులకు పెద్ద టాస్క్లా మారింది. ఇక్కడే అసలు ఫ్యాక్ట్ నామా అనాలిసిస్ మొదలవుతుంది. ఈ రూల్ వినడానికి బాగానే ఉన్నా ఆచరణలో ఎన్నో సవాళ్లున్నాయి. అవేంటో చూద్దాం. పాయింట్ 1. లీగల్ సమస్యలు. నా అనుమతి లేకుండా నా బ్యాంక్ అకౌంట్ నుండి డబ్బులు తీసుకునే హక్కు ప్రభుత్వానికి ఉందా? ఆర్బీఐ నిబంధనల ప్రకారం ప్రతి ఆటో డెబిట్కి కస్టమర్ మ్యాండేట్ ఉండాలి. ఒకవేళ ట్రాఫిక్ పోలీసులు తప్పు చలాన్ వేస్తే, నా తప్పు లేకుండానే నా డబ్బులు కట్ అయిపోతే వాటిని తిరిగి పొందడం ఎలా? ఇది పెద్ద న్యాయపరమైన చిక్కులకు దారితీయొచ్చు. పాయింట్ 2. సెకండ్ హ్యాండ్ వాహనాలు. మన దగ్గర చాలామంది బైక్స్ అమ్ముతారు, కానీ ఆర్సీ పేరు మార్చరు. ఇప్పుడు బైక్ కొన్న వ్యక్తి రూల్ బ్రేక్ చేస్తే డబ్బులు కట్టేది పాత ఓనర్ అకౌంట్ నుండినా? దీనివల్ల గొడవలు పెరిగే ఛాన్స్ ఉంది. పాయింట్ 3. ఫాస్టాగ్ లాంటి సిస్టమ్. టోల్గేట్ దగ్గర ఫాస్టేగ్ ఎలా పనిచేస్తుందో ట్రాఫిక్ చలాన్లకు కూడా అలాంటి వాలెట్ సిస్టమ్ తేవాలని చూస్తున్నారు. అంటే ముందే రీఛార్జ్ చేసుకోవాలి. అందులో బ్యాలెన్స్ లేకపోతే బండి సీజ్ చేస్తారా అనేది ఇంకా క్లారిటీ లేదు. దీన్ని అమలు చేస్తే సామాన్యులు ఇబ్బంది పడతారు. ప్రస్తుతానికి ఇది సీఎం గారి ఆదేశం మాత్రమే, ఇంకా చట్టం కాలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇకపై డిస్కౌంట్ ఆఫర్లు ఉండకపోవచ్చు. సో పెండింగ్ చలాన్లుంటే ఇప్పుడే క్లియర్ చేసుకోవడం మంచిది. ఈ కొత్త రూల్ గురించి మీరేమనుకుంటున్నారు? ఇది కరెక్టేనా? కింద కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్డెప్త్ అనాలిసిస్ కోసం ఫ్యాక్ట్నామా తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. సైనింగ్ ఆఫ్, జై హింద్.